హాయ్ అండి, పెసలతో దోశ ప్రిపేర్ చేసుకుందాం. ఈ దోశ పిండిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను 250 ml పెసలు తీసుకున్నాను. ఒక బౌల్ వేసేసుకున్నాను. రాగులు 125 ml తీసుకుంటున్నాను. రైస్ 120 ml, మినపప్పు 120 ml. మినపప్పు విడిగా నానబెట్టుకుందామండి. మెంతులు, వీటన్నిటిని 8 గంటలు నానబెట్టుకుందాం. మినపప్పు నానబెట్టుకుందాం. చూడండి, 8 గంటల తర్వాత నేను నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ దోశ పిండిని మిక్సీ పట్టుకుందాం. ఇలా వస్తే సరిపోద్దండి. మనం పెసలు తీసుకున్నాం కాబట్టి కొంచెం తిక్కుగానే ఉండాలి. ఇలా చక్కగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గంట బయట ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపు ఉదయం దోశ వేసుకోవాలి. పెసలు ఒక్కదానితోనే మనం దోశ పిండి ప్రిపేర్ చేసుకుంటే గ్యాస్ ఫామ్ అయిద్దని కొంతమంది స్కిప్ చేస్తారండి. ఇలా కొంచెం రాగులు యాడ్ చేసుకొని ట్రై చేయండి. దోశ చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టి మార్నింగ్ దోశ వేస్తున్నాను. పిండి చూడండి ఎలా పొంగిందో. సాల్ట్, పిండి కొంచెం తిక్కుగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి, మరీ నీళ్ళగా కాకుండా.
Thank you for watching.